జై గురుదత్త, శ్రీ గురుదత్త. తెలుగు చిత్రసీమలో తనదైన బాణీ పలికించారు ఆయన. స్వరకల్పనలు వినసొంపైన రాగాలను కూర్చి జనం మదిని దోచారు ఆయన. అభిరుచి గల నిర్మాతగా అనేక మరుపురాని చిత్రాలను ప్రేక్షకులకు అందించారు ఆయన. ఆయనే గనక నిర్మాత కాకపోయి ఉంటే మరింత మధురం తెలుగువారి సొంతమయ్యేదని ఎందరో సంగీత ప్రియులు నేటికీ కూడా అనుకుంటూనే ఉంటారు. మాటలతోనే ఆరంభించి పాటకు రాగం సమకూర్చడంలోనూ పాటల్లోని పదాలను వీణులకు విందు చేసేలాగా విరచి తన స్వర విన్యాసాలతో అమృతం అద్దడంలో ఆయన దిట్ట. పిలువుకరా అంటూ గారాలు పోయి, రాజశేఖరా నీపై మోజు తీరలేదురా అంటూ సరాగాలు పలికించి అలాంటి మధురమైన ప్రియభావనలు ఆయనకే సొంతమయ్యాయి. ఘనాఘన సుందరుణ్ణి వేకువనే గుర్తు చేసుకునే వారందరికీ ఆయన స్వర విన్యాసాలు సైతం ఆరాధనాభావం కలిగిస్తాయి. ఇక నిర్మాతగా ఆయన అభిరుచితో పలు విజయబావుటాలు తెలుగునాట రెపరెపలాడాయి. ఏది చేసినా ఏది చేసినా అందులో తనదైన ముద్ర వేయడంలో ఆయనకు ఆయనే సరిసాటి అని అనిపించుకున్నారు. ఇంతకీ ఆయన ఎవరో అనుకుంటున్నారా? ఆయనేనండి పెనుపాత్రుని ఆదినారాయణరావు గారు. పెనుపాత్రుని ఆదినారాయణరావు గారు అనగానే మనం ఎలా గుర్తుపట్టగలుగుతాము అంటే, తెలుగునాట ఈ చలనచిత్ర సీమలో సీతాదేవి పాత్ర వెయ్యాలి అంటే ఆమెకే సాధ్యం. ఆమె ఎవరో కాదండి, అంజలీదేవి గారు. ఆ అంజలీదేవి గారి భర్తే పెనుపాత్రుని ఆదినారాయణరావు గారు. నేడు పెనుపాత్రుని ఆదినారాయణరావు గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పెనుపాత్రుని ఆదినారాయణరావు గారు పంతొమ్మిది వందల పదిహేను ఆగస్ట్ ఇరవై ఒకటిన కాకినాడలో జన్మించారు. అయితే బాల్యంలోనే ఆదినారాయణరావు గారిలోని కళాకారుడు పలు విన్యాసాలు చేశారనే చెప్పుకోవాలండి. నటించారు, హార్మోనియం వాయించారు, కథలు రాశారు, నాటకాలు వేశారు, సంగీతంలో ఆరితేరారు. ఎంతోమంది నటీనటులకు శిక్షణ కూడా ఇచ్చారు. ఇలాగా ఆదినారాయణరావు గారి పేరు కాకినాడ చుట్టుప్రక్కల ప్రాంతం అంతా కూడా మారుమోగిపోతూ ఉండేది. అలా ఒక మిత్రుడు తన కూతురు అంజనమ్మను ఆదినారాయణరావు గారి వద్ద చేర్పించి నటనలో, సంగీతంలో శిక్షణ ఇవ్వమన్నారు. సరే, ఆదినారాయణరావు గారు ఎవరు వచ్చినా ఎంతో శ్రద్ధగా పాఠం చెప్పేవారు. ఆదినారాయణరావు గారు ఎంతో శ్రద్ధతో ఆ అమ్మాయికి పాటలు పాడడం, ఏ సన్నివేశంలో ఎలా నటించాలో నేర్పుతూ వచ్చారు. ఆమెతో నాటకాలు వేయించారు. ఆమె నటన చూసి చప్పట్లు కొట్టే స్థాయికి తీర్చిదిద్దారు. ఇంత చేసిన అయ్యవారిని మర్చిపోలేక ఆ అమ్మాయి ఆదినారాయణరావు గారినే పెళ్లాడుతానని పట్టుపట్టింది. చివరికి చేసేదేమీ లేక ఆ అమ్మాయి మాటకు సరేనని ఆదినారాయణరావు గారు పెళ్ళాడారు కూడా. ఆ తర్వాత ఆమె పేరును అంజమ్మను కాస్త అంజలీదేవిగా మార్చి తానే సినిమా రంగంలో అవకాశాలు కల్పించారు ఆదినారాయణరావు గారు. ఆదినారాయణరావు గారు అంజలీదేవి దంపతుల పాటకు మాటై కలిసిపోయినట్లుగా జీవనం సాగించారు. అంజలీదేవి గారిని తాను కోరుకున్న తీరున మహానటిగా తీర్చిదిద్దారు ఆదినారాయణరావు గారు. ఆదినారాయణరావు గారనే వ్యక్తి లేకపోతే తెలుగునాట సీతమ్మ పాత్రధారి ఎవరు అని సగౌరవంగా ఈరోజు మనం మాట్లాడుకుంటున్నామే అంజలీదేవి గారిని, ఆ మాట మాట్లాడుకోలేకపోయేవారిమేమో మనం అందరం కూడా. ఆ ఆదినారాయణరావు గారే నటనలో ఆమెకు సూక్ష్మాలను తెలియచేశారు. తన భార్య నటించిన గొల్లభామ చిత్రానికి స్వరకల్పన చేస్తూ ఇద్దరూ చిత్రసీమలో ప్రవేశించారు. సి పుల్లయ్య గారు తెరకెక్కించిన గొల్లభామతో అంజలీదేవి గారికి మంచి గుర్తింపు లభించింది. తర్వాత ఆమె నటించిన పల్లెటూరి పిల్లకు ఆదినారాయణరావు గారు సంగీతంతో పాటు కథ కూడా సమకూర్చారు. ఈ చిత్రానికి మాటలు పాటలు మన తాపీ ధర్మారావు గారు రాశారండి. ధీరకంపన అంటూ సాగే పాటను ఆదినారాయణరావు గారే రచించారు. ఇక ఏఎన్ఆర్ గారు గోపాలకృష్ణతో కలిసి అశ్విని పిక్చర్స్ సంస్థలో భాగస్వామిగా ఉన్నారు ఆయన ఆదినారాయణరావు గారు. అశ్విని పిక్చర్స్ పతాకంపై రూపొందించిన మాయలమారి ఈ జానపదం అంతగా జనాన్ని ఆకట్టుకోలేకపోయిందండి. తర్వాత అంజలి పిక్చర్స్ బ్యానర్పై ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో పరదేశి చిత్రం నిర్మించారండి. ఎల్వి ప్రసాద్ గారు దర్శకత్వంలో అద్భుతంగా చేశారు. ఆ సినిమాతోనే శివాజీ గణేషన్ గారిని తొలిసారి కెమెరా ముందు నటించారు. అయితే ఆయన నటించిన తమిళ చిత్రం పరాశక్తి ముందు విడుదలైంది. హిందీలో ఘన విజయం సాధించి అనార్కలిని అదే పేరుతో రీమేక్ చేశారు. కొన్ని పాటలు ట్యూన్స్ హిందీలో సి రామచంద్ర సమకూర్చినవే ఆయనవే అనుసరించారు. రాజశేఖర నీపై మోజు తీరలేదురా అనే పాటను తనదైన బాణీలో పలికించి ఆకట్టుకున్నారు. ఆ తర్వాత తానే సొంతగా కథ తయారు చేసి సువర్ణ సుందరి చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ సినిమా ఘన విజయం సాధించిందండి. ఇదే చిత్రాన్ని హిందీలో రీమేక్ చేశారు. అందులో కూడా ఏఎన్ఆర్ గారు, అంజలీదేవి గారు నటించారు. ఏఎన్ఆర్ గారు నటించిన ఏకైక హిందీ చిత్రం సువర్ణ సుందరిగా నిలిచింది. ఈ చిత్రం ద్వారా ఆదినారాయణరావు గారి సంగీతానికి ఉత్తరాదిని సైతం ఎంతో గుర్తింపు లభించింది. తర్వాత ఎన్టీఆర్ గారు అంజలీదేవితో నిర్మించిన స్వర్ణమంజరి అంతగా ఆకట్టుకోలేదండి, జనం దృష్టికి వెళ్ళలేకపోయింది. చిన్ని బ్రదర్స్ పేరుతో మరో నిర్మాణ సంస్థ నెలకొల్పి సతీ సక్కుబాయి, అమ్మ కోసం వంటి చిత్రాలు నిర్మించారు ఆదినారాయణరావు గారు. అమ్మ కోసం చిత్రంలో కృష్ణ గారు, కృష్ణరాజు గారు హీరోలుగా నటించారు. ఈ సినిమాలో అందాల తార రేఖ తొలిసారి కథానాయికగా నటించడం విశేషం. మరో నాయికగా విజయ నిర్మల నటించారు. మళ్ళీ అంజలి పిక్చర్స్ పతాకంపై భక్త తుకారం నిర్మించారు. ఈ సినిమా మ్యూజికల్ హిట్ అయిపోయిందండి. ఆ మ్యూజికల్ హిట్టే కాదు, మంచి విజయం సాధించింది. తనను చిత్రసీమకు పరిచయం చేసిన ఆదినారాయణరావు గారు అంజలీదేవి దంపతులపై గౌరవంతో శివాజీ గణేశన్ గారు ఈ సినిమా భక్త తుకారం ఏదైతే ఉందో ఇందులో ఛత్రపతి శివాజీ పాత్రలో కనిపిస్తారండి. ఆ ఆయన కనిపించేటటువంటి ఆ కొద్దిపాటి సమయం అద్భుతమైన నటన చూపించారు మన శివాజీ గణేశన్ గారు. అసలు ఛత్రపతి శివాజీ అంటే ఇలాగే ఉంటాడా అని మన కళ్ళ ముందు కనిపించే విధంగా ఆ గాంభీర్యంతో శివాజీ గణేశన్ గారు కనిపిస్తారండి. ఇంకా ఆ కళ్ళతో శివాజీ గణేశన్ గారిని చూస్తే ఇంక మనం ఎవరిని చూడలేం. అంత అద్భుతంగా ఆయన ఆ పాత్రలో అలా నటించగలిగారు. ఆయనకున్నటువంటి కొద్దిపాటి సమయంలో ఆ కొద్దిపాటి రీల్లో ఆయన నటించి చూపించారు. చాలా అద్భుతం అండి. ఏఎన్ఆర్ గారితో తెరకెక్కించిన మహాకవి క్షేత్రయ్య అయితే అంతగా ఆకట్టుకోలేకపోయిందండి. చివరగా చండీప్రియ చిత్రం నిర్మించారు. ఇందులో శోభనబాబు గారు, చిరంజీవి అన్నదమ్ములుగా నటించారు. ఈ సినిమాలో నాయిక జయప్రదతో చిరంజీవికి ఓ ప్రియా చండీప్రియ అనే డ్యూయట్ ప్లాన్ చేసి నటుడిగా చిరంజీవి గారికి మంచి గుర్తింపు సంపాదించి పెట్టింది ఆదినారాయణరావు గారు అనడంలో ఏ మాత్రమూ సందేహం లేదండి. ఆరంభంలో తన భార్య నాయికగా నటించి కొన్ని చిత్రాలకు ఆదినారాయణరావు గారు సంగీతం సమకూర్చారు. ఆ తర్వాత తాను నిర్మించిన చిత్రాలకే సంగీతం అందిస్తూ ఆయన ముందుకెళ్లారు. అయితే అమ్మ కోసం చిత్రంలో తాను అడగ్గానే నటించినందుకు కృష్ణా విజయ నిర్మల దంపతుల కోసం వారి సొంత చిత్రాలు మోసగాళ్ళకు మోసగాడు, అల్లూరి సీతారామరాజుల్లో ఆయన స్వరకల్పన చేసి అలరించారండి. అల్లూరి సీతారామరాజులో క్రిస్మస్ మీద ఒక పాట ఆంగ్ల గీతాన్ని ఆదినారాయణరావు గారే రచించి స్వరపరిచారండి. అత్యద్భుతంగా ఆయన చేశారు. ప్రముఖ సంగీత దర్శకులు టివి రాజు గారు సత్యం ఆయన వద్ద అసోసియేట్స్గా పనిచేశారు కూడా. కృష్ణరాజు గారు సైతం తన భక్త కన్నప్పకు సంగీతం సమకూర్చమని ఆదినారాయణరావు గారిని కోరారు. కొన్ని పాటలకు ఆయనే ట్యూన్స్ కట్టినా తర్వాత అసోసియేట్ సత్యంతో మిగిలిన పాటలకు స్వరకల్పన చేయించి నేపథ్య సంగీతం కూడా ఆయనతోనే బాణీలు కట్టించారు. అందువలన సత్యం గారి పేరునే ఉంచమని ఆదినారాయణరావు గారు ఆ రోజున చెప్పారు. అందువలన టైటిల్స్లో కూడా సత్యం గారి పేరే కనిపిస్తుంది. ఆయన స్వరకల్పనలో రూపొందిన అనేక పాటలు ఈనాటికి సంగీత ప్రియులకు అలరిస్తూనే ఉన్నాయండి. ఆయన నిర్మించిన చిత్రాలు ఎప్పటికీ సినీ అభిమానులను బుల్లితెరపై కూడా ఆకట్టుకోవడం మరో విశేషంగా మనం మాట్లాడుకోవచ్చు. సంగీత ప్రపంచంలో సంగీత దర్శకుడుగా లబ్ధప్రతిష్ఠుడైనటువంటి పెనుపాత్రుని ఆదినారాయణరావు గారు సాహిత్యము, గానము, వాయిద్యము ఇలా మరిన్ని కళల్లో నైపుణ్యం ప్రదర్శించి బహుముఖ ప్రజ్ఞాశాలి అనిపించుకున్నారు. అటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం జనవరి ఇరవై ఐదు అంటే సరిగ్గా ఇదే తేదీన ఆయన పరమపదించారు. నేడు వారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.